Marwadi go back అనే నినాదం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి సంచలనంగా మారింది. మార్వాడీలకు సంబంధించి మరి వాళ్ళందరినీ కూడా గో బ్యాక్ అనే నినాదాలు ఎందుకు వినిపిస్తున్నాయనే అంశాల గురించి మనతో మాట్లాడడానికి డీబీఎఫ్ నేత శంకర్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్య కాలంలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదం కూడా
ఎప్పుడైనా మనకు ఏదైనా ఒక గో బ్యాక్ ఉద్యమం వచ్చిందనుకుంటే దాని వెనుక ఒక దోపిడీ స్వభావం ఎవరైతే అణిచివేస్తారో, దోపిడీ చేస్తారో ఆ దోపిడీదారులందరినీ గో బ్యాక్ అని ఎక్కడైతే అస్తిత్వ ప్రజలు ఉంటారో వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. మనం తెలంగాణలో ఉన్నాం. తెలంగాణలో ఇవాళ ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెల్లో ఇవాళ మార్వాడీలు తిష్ట వేశారు. మార్వాడీలు వ్యాపారం కోసం వచ్చి బతుకుదెరువు కోసం వచ్చారు. బతుకుదెరువు కోసం వచ్చిన వాళ్ళు బతుకుదెరువు కోసం ఉండాలి. కానీ వాళ్ళ మొత్తం హైదరాబాద్తో పాటు తెలంగాణలో ఏ మారుమూల పల్లెల్లో కూడా ఇవాళ వాళ్ళు లేని ఊరు లేదు ఇవాళ. అంటే తెలంగాణ ఒక రకంగా మార్వాడీల చేతిలో దిగ్బంధంగా అయింది, అష్ట దిగ్బంధమైనది ఇవాళ మొత్తం. ఇవాళ పెద్ద ఎత్తున వ్యాపారాలు చేస్తూ, ఆ వ్యాపారాలు దోపిడీ చేస్తూ ఇవాళ పెద్ద ఎత్తున ఆస్తులు కొనుక్కొని ఇవాళ ఇక్కడి ప్రజల మీద ఇక్కడ ఇక్కడ ప్రజలను దోపిడీ చేస్తూ ఉన్నారు, ఇక్కడ ప్రజల పేరుతో బతుకుతూ ఉన్నారు. కానీ ఈ ఇక్కడి ప్రజల మీదనే ఇవాళ దాడి చేస్తున్న సందర్భం ఉంది. మనందరికీ తెలుసు, సికింద్రాబాద్లో మోండా మార్కెట్లో ఒక దళిత యువకుడు రోడ్డు పంట పోయేటప్పుడు పార్కింగ్ సమస్య, చిన్న సమస్య అది, పార్కింగ్ సమస్య మీద గొడవ వచ్చింది. గొడవ వస్తే నన్ను నువ్వు కారు తీయమంటావు అని చెప్పి ఒక అహంకారంతో, అదొక అహంకారం, అది అంటే డబ్బు అహంకారము, మతాహంకారము, కులహంకారం, అది ఆ అహంకారంతో ఆ యువకుడిని ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. యువకునే కాదు, ఆ యువకుని రక్షించేందుకు అయినా ఒక బీసీ, ఇద్దరు బీసీలను కూడా విపరీతంగా పొట్టు పొట్టు కొట్టారు. నువ్వు పాలమ్ముకుంటావు నీకేంది అని చెప్పి, అంటే నువ్వు మరి నువ్వు వ్యాపారం చేసుకుంటున్నావు కదా, నువ్వు నువ్వు నిన్ను నేను అట్టే అనొచ్చునా? నువ్వు ఒక బీసీని నువ్వు పాలమ్ముకుంటున్నావు, నువ్వెందుకు వస్తున్నావు అని చెప్పి మాట్లాడేటోడివి. నువ్వు కమ్జోర్ జాతి, తక్కువ జాతి అని తిట్టునివి, నిన్ను ఎందుకు తిట్టకూడదు? కాబట్టి ఇది ఖచ్చితంగా ఇవాళ మార్వాడి గో బ్యాక్ అని ఒక ఉద్యమం అనేది ఒక న్యాయమైన ఉద్యమం. ఇవాళ తెలంగాణ ప్రజల్ని ఇవాళ దోచుకుంటారు. ఇవాళ మార్వాడీలు వ్యాపారం ముసుగులో దోచుకుంటారు. కానీ ఇక్కడ బతికచ్చి ఇక్కడ ఏమైనా చేశారా? ఇక్కడ ప్రజలకు ఏమైనా సేవ చేశారా అంటే అసలు ఒక్క సేవ చేసిన పాపానికి పోలేదు. ఈ దేశంలో ప్రజల మధ్య విద్వేషాలను ఏదైతే రెచ్చగొడుతున్నారో, హిందూ మతం ఉందో ఆ హిందూ మతాన్ని పెంపొందించడానికి మాత్రమే ఉన్నారు తప్ప వీళ్ళు ఇక్కడ ప్రజలకు ఒక్క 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 రూపాయి కూడా వీళ్ళు వీళ్ళు సేవ చేసిన పాపాన్ని పోలేదు, పేదలను ఆదుకున్న పాపాన్ని పోలేదు. వాళ్ళ దుకాణాలన్నీ మార్వాడితో నిండుతాయి. ఆ దుకాణాలలో వేరే వేరే ఈ రాష్ట్రంలో ఇక్కడ నువ్వు దుకాణం పెడితే కనీసం మనం ఏమనుకుంటాము, ఇక్కడ హైదరాబాద్కు IT industries వస్తుంది, రకరకాల కంపెనీలు వస్తున్నాయి. ఆ కంపెనీలలో మనం ఏమంటాం, స్థానికుల వాటా అంటాం. కానీ వాళ్ళ మార్వాడీలు పెట్టే ఏ దుకాణంలో, అది జ్యువెలరీ కావచ్చు, అది బట్టల దుకాణం కావచ్చు, అది హార్డ్వేర్ షాప్స్ కావచ్చు, ఇవాళ ఏ షాప్లో కూడా వాళ్ళే యజమానులు, వాళ్ళే క్లర్కులు, వాళ్ళే అటెండర్లు, వాళ్ళే పని మనుషులు తప్ప స్థానికులు ఎక్కడ కూడా వాళ్ళకు ఉపాధి కల్పించిన పాపానికి పోలేదు ఇవాళ. అంటే ఒక రకంగా ఇక్కడ వనరుల్ని వాళ్ళు దోచుకుంటారు. ఈ ఇక్కడ ఈ భూమి మీద బతుకుతూ ఈ భూమి ప్రజల మీద ఇవాళ దాడి చేయడం అనేది ఇది అత్యంత ఏహే ఏయమైనది, అప్రజాస్వామికమైనది ఇది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఈ మార్వాడీలను గోబ్యాక్ అని తెలంగాణకు ఒక చరిత్ర ఉంది. తెలంగాణ దోపిడీదారుని ఎవరిని సమర్థించదు. ఆంధ్ర పక్క ఆంధ్ర తెలుగు ప్రజలల్లో నువ్వు నువ్వైతే హిందీ మాట్లాడుతావు కానీ తెలుగు ప్రజలు అనేక సంవత్సరాలు కలిసి ఉన్న వాళ్ళను వాళ్ళ దోపిడిని ఇక్కడ తెలంగాణ ప్రజలు సహించలేక ఆంధ్ర గోబ్యాక్ అని ఒక ఉద్యమం వచ్చింది. ఒక కొన్ని సంవత్సరాల తర్వాత ఆంధ్ర తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రాలుగా ఆవిర్భవించిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ నువ్వు నువ్వు రాజస్థాన్వి ఇండియన్వే కావచ్చు, ఇక్కడ నీకు బతికే హక్కు ఉంది. ప్రపంచంలో ఎక్కడైనా ఎవరైనా పోయి బతికే హక్కు ఉంది. వీసా తీసుకొని అమెరికాకు పోతాం, లేకపోతే ఇంకో దానికి పోతాం. కానీ నేను అక్కడికి పోయి దోపిడీ చేస్తా, అక్కడ పోయి పెత్తానం చేస్తా, అక్కడ పోయి వనరులన్నీ దోచుకుంటా అంటే అక్కడ ప్రజలకు ఏమీ లేకుండా బిచ్చగాలని చేస్తా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకునేది ఎవరు లేరు. వల్ల మొత్తం వాళ్ళ చేతిలో ఒక రకంగా హైదరాబాద్ బేగం బజార్ మార్కెట్ ఉంది. బేగం బజార్ మార్కెట్ ఎవరిది ఉంది వల్ల? అక్కడ ఎవరన్నా ఈ తెలుగు హిందీ వాళ్ళు ఉంటారా? ఒక్క షాపు తెలుగు హిందీ వాళ్ళు చూపించండి, మొత్తం మార్వాడి సంబంధించిన వాళ్ళే తప్ప ఒక్క షాపు కానీ మడిగ కానీ లేదు. వాళ్ళు చిన్న కొట్టుతో వస్తాడు, చాయ్ కొట్టు పెడతాడు, స్వీట్ షాప్ పెడతాడు. చాయ్ కొట్టు నుంచి స్వీట్ షాప్ నుంచి ఆర్వేడ్ షాప్కి వస్తాడు, ఆర్వేడ్ నుంచి జ్యువెలరీ షాప్కి వస్తాడు, జ్యువెలరీ నుంచి ఫంక్షనల్ కడుతున్నారు. ఇవాళ ఇట్లా ఇవాళ ఒక రకంగా రాజకీయాలను శాసిస్తూ ఉన్నారు తెలంగాణ రాజకీయాలకు. ఇక్కడ రాజకీయ నాయకులు ముఖ్యంగా బీజేపీ లాంటి వాళ్ళకు ఒక పెద్ద వనరుగా ఇవాళ వచ్చి ఈ ఈ మార్వాడీలు ఉన్నారు. కాబట్టి ఈ మార్వాడీలు ఇక్కడ దోపిడీ చేస్తున్నారు, ఇక్కడ అన్యాయం చేస్తున్నారు. ఇక్కడ కులం పేరుతోటి దళితుల్ని మీద అణచివేత తక్కువ చిన్న చూపు చూస్తూ ఇవాళ దాడులు దౌర్జన్యాలు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మార్వాడీలను వాళ్ళ పుట్టిన గడ్డకు వాళ్ళు వెళ్ళమను.
అంటే మార్వాడీలు సక్సెస్ అయినంత బిజినెస్లో తెలంగాణకు సంబంధించి బిడ్డలు ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు?
అసలు తెలంగాణ బిడ్డలు నువ్వు మార్వాడి ఇక్కడ సక్సెస్ అయింది. ఇక్కడ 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 కమ్యూనిటీ ఉంది ఒకటి, వైశ్య కమ్యూనిటీ ఉంది. వైశ్య కమ్యూనిటీ కొన్ని తరాలుగా ఇవాళ ఇక్కడ వాళ్ళు వ్యాపారం చేసుకుని బతికి. మనకు ఊర్లో పోతే ఏం దుకాణం ఉంటుంది? లేదు మన పట్టణంలో కూడా గల్లీలో ఎవరి దుకాణం ఉంటుంది? వైశ్యుల దుకాణంలో ఉంటుండే. ఇవాళ ఈ దు వీళ్ళ మార్వాడి దుకాణాలు వచ్చిన తర్వాత ఇక్కడ వైశ్యుడికి షాపు లేకుండా పోయింది. కేవలం వైశ్యులే కాదు, అనేక మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, రెడ్లు, రకరకాల వాళ్ళు ఇవాళ షాపులు పెట్టుకున్నారు. వాళ్ళని కూడా నడవకుండా సిండికేట్ అవుతారు. ఇవాళ ఒక ఒక వరుసగా దుకాణాలు వాళ్ళే పెడతారు. వాడే జూ ఆ వరుస దుకాణం పెట్టడం మూలంగా ఇక్కడ వ్యాపారాన్ని దెబ్బతీశారు. ఇక్కడ స్థానికంగా ఉన్న వైశ్యులు కావచ్చు, దళిత బహుజనులు కావచ్చు, రెడ్లు ఇంకెవరైనా షాప్ పెట్టుకుంటే ఇక్కడి భూమిపుత్రుల వ్యాపారాలు నడవకుండా ఇవాళ మారువాళ్ళు చేస్తూ ఉన్నారు, కుట్ర చేస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యాపారం మొత్తం దెబ్బకొట్టి, అంటే మార్కెట్లో వచ్చిన ప్రపంచీకరణ వచ్చిన తర్వాత చిన్న షాపు నడిచే పరిస్థితి. ఇవాళ చిన్న షాప్తో స్టార్ట్ అయిన మార్వాడి ఇవాళ మొత్తం విస్తరించిండు. ఎకరాలలో ఒక దుకాణం ఉంటుంది, ఎకరాల్లో షాపులు ఉంటాయి ఇవాళ. అట్ అట్లా మొత్తం ఇవాళ ఇక్కడ వ్యాపారాన్ని దెబ్బకొట్టిర్రు, ఇక్కడ ఇక్కడ ప్రజల ఉపాధిని దెబ్బకొట్టిండ్రు. ఇవాళ మనకి ఎక్కడైనా పోతే ఒక వైశ్యులు కనిపించరు. ఇక్కడ షా ఇక్కడ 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 సామాన్య ప్రజలు, ఇక్కడ పేద కులాలకు సంబంధించిన వాళ్ళు, వృత్తి కులాలకు సంబంధించిన వాళ్ళు, ఇక్కడ ఎక్కడ ఆ షాపులు కనుమరుగు లేకుండా వాడి షాప్ వచ్చింది రంగుల అద్దాలతో కనిపిస్తుంది.
రంగుల అద్దాలతో రెడీమేడ్ కనిపించేసరికి మన ప్రజలు కూడా పోయి అక్కడ పోయి తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తుంటే ఇక్కడి భూమిపుత్రులు తయారు చేసిన వస్తువులు ఇక్కడి భూమిపుత్రులు పెట్టిన షాపులో కొనుక్కోవడం మూలంగా ఇక్కడి భూమిపుత్రులు బతుకుతారు. ఎక్కడనో బతకొచ్చినోడు ఇవాళ బ్రిటిష్ వాడు ఇక్కడ బతుకు వ్యాపారం పేరుతో వచ్చిండు, కానీ వ్యాపారం పేరుతో వచ్చి దోపిడీ చేసిండు. దోపిడీ చేసిండు కాబట్టి ఈ దేశంలో స్వాతంత్ర ఉద్యమం నడిచింది, బ్రిటిష్ తరమాల్సి వచ్చింది. నువ్వు ఈ దేశస్తుడివే కావచ్చు, నువ్వు భారతదేశం కానీ ఏ నువ్వు ఎక్కడికి వచ్చినావు? నీది ఉత్తరాది. దక్షిణాది రాష్ట్రాల మీద ఉత్తరాది పెత్తనం ఏంది? ఇప్పటికే తమిళ లాంటి రాష్ట్రాల్లో హిందీ భాషను బలవంతంగా రుద్దుతుందని చెప్పి తమిళ ప్రజలు చాలా సీరియస్గా అక్కడ ఉద్యమిస్తున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒక దక్షిణాది ప్రజల మీద ఉత్తరాది ఆధిపత్యం, ఉత్తరాది వ్యాపారుల అది మార్వాడి ముసుగులో ఇక్కడ ఇక్కడ పెత్తనం చేస్తున్నారు. కాబట్టి మీ మీ పెత్తనం ఇక్కడ చెల్లదు, మీ అహంకారం చెల్లదు, మీ దాడులను చూస్తూ ఇక్కడ ఎవడు ఊరుకోడు. ప్రతి
అంటే ఈ ఇష్యూ మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా సీరియస్ తీసుకోవట్లేదు, ఎందుకు అనుకోవచ్చు?
అంటే రాష్ట్ర ప్రభుత్వము కదలాలంటే ఇంకా ఇంకా ఈ ఉద్యమ స్వరూపం రావాలి. ఇవాళ మార్వాడి గో బ్యాక్ అనే ఒక ఉద్యమము ఇవాళ ప్రచార దశలో ఉంది నాకు తెలిసి. ఇప్పుడిప్పుడే ఆ ఆ ఉద్యమానికి ఒక నాంది పలుకుతున్నారు. ప్రభుత్వం ఎప్పుడు కదులుతుంది, పాలకులు ఎప్పుడు కదులుతారు? దాని వెనుక పెద్ద అశేష జనం కదిలినప్పుడు, దాని వెనుక వచ్చే ప్రజలందరూ డిమాండ్ చేసినప్పుడు ప్రభుత్వం కదులుతుంది. రెండోది, ఈ ఈ ఇవాళ మీడియాలో, సోషల్ మీడియాలో రిపోర్ట్లు అవుతూ ఉన్నాయి, ప్రభుత్వానికి కనిపించట్లేదా? అంటే నువ్వు ఇక్కడ దోపిడీ చేసేవానికి నువ్వు అండగుంటావా, లేదు ఇక్కడ పుట్టి ఇక్కడ ఉండి పేదరికంలో ఉండి ఇక్కడ వ్యాపారం చేసుకుని నష్టపోయిన వాళ్ళకు నువ్వు అండ అండగుంటావా? కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తుంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించకుండా మేము మార్వాడీలకే సపోర్ట్ చేస్తామంటే ప్రజలకు తెలుసు ఇక్కడ ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఉంచాలనో మనకు తెలుసు. మన కళ్ళ ముందు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని నేను తెచ్చునని చెప్పిన కేసీఆర్ని ఇక్కడ ప్రజలు దించేసారు కదా. కాంగ్రెస్ లాంటి పార్టీని దించడం పెద్ద సమస్య ఇక్కడ ప్రజలకు కాదు. ప్రజలకు కోపం వచ్చినప్పుడు, ప్రజలకు చైతన్యమైనప్పుడు ఎవరైనా ఆ డిమాండ్ను నెరవేర్చాల్సిందే, తీరాల్సిందే, తీర్చాల్సిందే.
అంటే మార్వాడీల వద్ద మనం ఏదైతే మెలకలు, వ్యాపార మెలకలు ఉంటాయో అవన్నీ నేర్చుకోవాలి తప్ప వాళ్ళను బైకాట్ చేస్తే వచ్చేటువంటి లాభం ఏముంటుంది అంటూ కూడా కొంతమంది బీజేపీ నేతలు అంటున్నారు. ఎట్లా స్పందిస్తారు ఈ అంశం?
అది అసలు శుద్ధ అబద్ధం. వాడు ఇక్కడ వచ్చి వ్యాపారం నేర్పుడేంది? ఇక్కడ ఇక్కడ తాతల కాలం కింద ఇక్కడ షాపులు లేవా? ఇక్కడ స్వీట్ షాపులు లేవా? ఇక్కడ హార్డ్వేర్ దుకాణం లేవా? అసలు ఇక్కడ వ్యాపారమే చేయలేదా? వాడేవాడు ఇక్కడ వ్యాపారం నేను నేర్పడానికి? ఇది ఇది ఒక శుద్ధ ప్రచారము. అంటే వాళ్ళని కాపాడే పేరుతోటి వాళ్ళు ఫండింగ్ ఇస్తారు. వాళ్ళు బీజేపీ లాంటి సంస్థలకు, పార్టీలకు ఫండింగ్ ఇస్తారు కాబట్టి వాళ్ళకి ఇవాళ వాళ్ళ ఏజెంట్గా మాట్లాడుతున్నారు. మార్వాడి నుంచి దోపిడి, మార్వాడి అది వ్యాపారం కాదు, వ్యాపారం ముసుగులో దోపిడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సిన అవసరం తెలంగాణ గడ్డలకు. తెలంగాణ తెలంగాణలో ప్రజలు అన్ని రంగాల్లో ముందున్నారు. వ్యాపారం వ్యాపారము నువ్వు ఇవ్వాల, నువ్వు ఎన్ని ఎన్ని కింద వచ్చినావు? నువ్వు యాభై ఏళ్ళు అనుకుందాం, అసలు అంతకుముందు ఇక్కడ తెలంగాణ లేదా? తెలంగాణ ప్రజలు వ్యాపారం చేయలేదా? అంటే ఇప్పుడు అన్నీ నువ్వే చేసావా? ఇది తప్పుడు. వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
అంటే కొంతమంది ఏదైతే మార్వాడీలను టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నారు, కాకపోతే ఏదైతే హైదరాబాద్ నగరంలో చాలామంది విదేశాల నుంచి వచ్చి ఇక్కడ అక్రమంగా వలస ఉంటున్నారు, వాళ్ళ పట్ల కూడా ఇప్పటివరకు మాట్లాడిన దాఖలు లేవంటూ కూడా కొంతమంది బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎలాంటి సమాధానం ఇస్తారు ఈ అంశం మీద?
అంటే బీజేపీకి ఇక్కడ ఒక ఎజెండా కావాలి. బీజేపీ ఇక్కడ ప్రజల సంబంధించిన డిమాండ్లు ఎప్పుడూ మాట్లాడలేదు. బీజేపీకి విద్వేషాలు తెచ్చేటోడు కావాలి. బీజేపీ ఊ అంటే రోహింగ్యాలు అంటది, లేకపోతే ఊ అంటే ముస్లిమ్స్ అంటది. కానీ అంటే ఇక్కడ మెజారిటీ ప్రజలు ఎవరు? హిందువులు కాదా? ఇక్కడ హిందువులు దోపిడీకి గురి చేస్తుంది మార్వాడీలు కాదా? తెలుగు ప్రజలందరూ హిందువులే కదా మెజారిటీగా. నీ నీకు నీకు ఎయిటీ పర్సెంట్ క్రిస్టియన్ మైనార్టీలను తీసేస్తే వాళ్ళందరూ హిందువుల కిందకి వేస్తారు కదా. మరి హిందువుల్ని దోపిడీ చేయరా మార్వాడోడు? మార్వాడోడు హిందీలను దోపిడీ చేయొచ్చు, హిందువులను దోపిడీ చేయొచ్చు. కానీ అంటే హిందువుల ముసుగులో ఇక్కడ తెలుగు గడ్డ మీద ఉన్న హిందువులకు అన్యాయం జరిగితే నువ్వు నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు? రెండోది, ఉత్తరాది హిందువులు వచ్చి ఇక్కడ పెత్తనం ఏంటిది? ఇక్కడ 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 ఈ గడ్డ మీద ఇక్కడ వనరులను దోచుకునే వాళ్ళకు నువ్వు ఎట్లా మద్దతు ఇస్తావు? అంటే బీజేపీ వాళ్ళు చేస్తున్న ఏదైతే వాదన ఉందో, లేదు వాళ్ళకు మద్దతు ఇస్తున్న వాదన ఉందో, అది అది ఆర్గ్యుమెంట్ లెస్ వాదన, అది అది ఏజెంట్ గిరి వాదన, అది ఇక్కడ ప్రజల హక్కుల్ని నిరాకరించేది వాదన. అది ఇక్కడ హిందువులు నువ్వే చెప్తే రోజు జపం చేస్తావో హిందువులు అని చెప్పి ఆ హిందువులకు నువ్వు అన్యాయం చేసే వాదన అది. నువ్వు ఇక్కడి వారికి అన్యాయం చేస్తూ ఎక్కడనో బయట నుంచి వేరే రాష్ట్రం నుంచి వచ్చిన అది దోపిడీదారులకు హైదరాబాదు బతకచ్చిన వాళ్ళందరికీ హక్కును చేర్చుకుంది, పేదలందరినీ హక్కును చేర్చుకుంది. లక్షలాది మంది నేపాల్ ఉన్నారు, లక్షలాది మంది ఇక్కడ అస్సాం వాళ్ళు, లక్షలాది మంది ఛత్తీస్గఢ్ ఉన్నారు. వాళ్ళందరూ సర్వీస్ రంగంలో ఉన్నారు. ఇక్కడ పే పేద దోపిడీ లేరు, వాళ్ళు ఇక్కడ బతకనికి వచ్చిర్రు. నువ్వు బతకని వచ్చిన వచ్చినప్పుడు బతకనికి ఉండాలి. కానీ ఇక్కడ దోపిడీ చేస్తా, ఇక్కడ పెత్తనం చేస్తా, ఇక్కడ ఆస్తులన్నింటి మీద నేను కంట్రోల్ చేస్తా, ఇక్కడ రాజకీయాలు చేస్తా అంటే ఇక్కడ తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఒకవేళ వాళ్ళకి సపోర్ట్ చేస్తే కూడా వాళ్ళ పరిస్థితి కూడా వాళ్ళను కూడా వ్యతిరేకించే పరిస్థితి వస్తుంది. ఇది ఒక విషయం. రెండోది వల్ల మార్వాడి గో బ్యాక్ అని ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో, మాట్లాడుతున్నారో ఆ సామాజిక కార్యకర్తల మీద పోలీసులకు అంత ఎందుకంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉన్నారు? అంటే పాట రాయకూడదా? పాట ఆంధ్రలో మీద కూడా రాసినాం కదా, అప్పుడు నువ్వు ఎందుకు ఎందుకు ఇంత సీరియస్గా వెంటనే మఫ్టీలో వచ్చిన పోలీసులు, ఇప్పుడు గొరటి రమేష్ను కానీ తెలంగాణ శ్యామ్ను కానీ ఇది ఇది అరెస్టును ఒక దోపిడీదారు లెక్క వచ్చి వాళ్ళ ఇంటి మీద వచ్చి దాడి చేసి అరెస్ట్ చేసి మఫ్టీ పోలీస్ ఎస్ఓటి పోలీసులు వచ్చి వాళ్ళను అరెస్ట్ చేసిన పరిస్థితికి ఏమొచ్చింది? వాళ్ళు అంత పెద్ద నేరం ఏం చేసిండ్రు? నిజంగానే నేరం చేస్తే నీకు చట్టం ఉంది కదా, సివిల్ పోలీసు పోవాలి కదా, మఫ్టీలో ఎందుకు పోవాలి వాళ్ళ ఇంటి మీదకి? అంటే ఫార్టీ వన్ సిఆర్పిఎఫ్ నువ్వు ఎందుకు అరెస్ట్ చేస్తున్నావో చేయవు అంటే ఇక్కడ పోలీసులు మార్వాడీలకు సపోర్ట్ చేస్తున్నారు. అంటే పోలీసులకి ఇవాళ ప్రతి నెల మార్వాడీలు లంచాలు ఇస్తారు వాళ్ళకు, కాబట్టి పోలీసులు చేస్తున్నారు. ఇక్కడ రాజకీయ నాయకులకు లంచాలు ఇస్తారు కాబట్టి వాళ్ళకు మద్దతుగా ఇక్కడ రాజకీయ పార్టీలు, ముఖ్యంగా బీజేపీ లాంటి పార్టీలు వాళ్ళకు వాళ్ళ అడుగులు మడుగులు ఒత్తుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసుల వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పోలీసుల వైఖరి అంటే ప్రభుత్వ వైఖరి. ఈ తెలంగాణ కాంగ్రెస్ పరిపాలిస్తుంది కదా, ఇది ప్రభుత్వ వైఖరి. ఈ ప్రభుత్వ వైఖరి తీవ్రంగా ఖండిస్తున్నాం. సామాజిక కార్యకర్తలను అరెస్టు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎవరైతే తెలంగాణ మార్వాడి గో బ్యాక్ అంటున్నారో ఇది న్యాయమైన డిమాండు, న్యాయమైన ఉద్యమం ఇది. ఈ ఉద్యమం చేసే వాళ్ళకు నువ్వు సపోర్ట్ చేయకున్నా సరే కానీ నువ్వు అక్రమంగా అరెస్ట్ చేసి అణిచివేస్తా అణిచివేస్తా అంటే తెలంగాణ ప్రజలు ఊకోరు. దోపిడీదారులకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో ప్రజలు ఉవ్వెత్తున పాల్గొంటున్నప్పుడు అప్పుడు ఏ ప్రభుత్వమైనా దిగిరాక పరిస్థితి. రేపు పొద్దుగాల ప్రభుత్వం ఖచ్చితంగా దిగి వస్తుంది, పోలీసు దిగి రావాలి, దిగి వచ్చి న్యాయమైన డిమాండ్కు సంఘీభావంగా ఉండాల్సి.
తెలంగాణ షా మీద ఏదైతే బీజేపీ నేత మాధవీలత చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు, ఎట్లా చూస్తారు? ఎందుకంటే రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉంటే ఎక్కడ కూడా మాట్లాడని మాధవీలత కేవలం ఏదైతే మార్వాడీలకు సంబంధించిన అంశంలో మీదనే పదే పదే కూడా చర్చలు పెడుతుంది. ఎట్లా చూస్తారు ఇది?
అంటే మాధవీలత బీజేపీ నాయకులు కొనసాగుతుంది, మొన్న ఎమ్మెల్యే కూడా కొనసాగింది. మాధవీలత ఇప్పటివరకు మాట్లాడిన మాటలు బీజేపీ అయినా బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్పష్టం చేయాలి. ఇది ఇదే వైఖరి మీది, ఇది ఇదే వైఖరి అయితే మీ పార్టీ స్పష్టం చేయండి. మీరు మా ఇవాళ మీ మాధవీలత మాట్లాడుతున్న దురుసు ప్రవర్తన ఉంది చూడు, ఆ అరగెంటు భాష ఉంది చూడు, ఆ భాష బీజేపీ భాషనేనా? నిజంగానే బీజేపీ భాష అయితే మీరు ఓన్ చేసుకోండి, లేదు అంటే మాధవీలత మాట్లాడిన మాటలను ఖండించండి. చాలా అరగెంట్గా మాట్లాడుతూ ఉంది ఆమె. తెలంగాణ శ్యామ్ ఒక దళిత బిడ్డ, దళిత బహుజన బిడ్డ, ఆయన పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే కూర్చు నువ్వు అంటే మహిళ కాబట్టి ఏది మాట్లాడితే మాట్లాడితే నడవదు ఇక్కడ. నువ్వు మహిళ అంటే ప్రజాస్వామికంగా మాట్లాడాలి, ఒక ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలి. నువ్వు మాట్లాడుతున్న డిమాండు న్యాయమైందా అనేది దానికి దానికి ఒక పద్ధతి ఉంది, ప్రజాస్వామ్య పద్ధతి ఉంది. ఆ ప్రజాస్వామ్య పద్ధతిలో ఓ భాష స్నేహపూర్వకమైన భాషతో మాట్లాడు. బెదిరిస్తా అంటే, గుండాగిరి చేస్తా అంటే, దౌర్జన్యం చేస్తా అంటే చూస్తూ ఇవాళ ఎక్కడ ఎవరు ఊకోరు. మాధవీలత డిఎన్ఏ డిఎన్ఏ లేదు, రాజస్థాన్లో ఉందా తెలంగాణలో ఉందో తేల్చుకోవాలి. నాకు ఆమె గురించి ఎక్కువ తెలియదు. ఆమె ఆమె హైదరాబాద్ ఆమెనా లేకపోతే రాజస్థాన్కి వెళ్ళి బతకొచ్చిందో నాకు విషయం ఆమె తెలియదు. కానీ ఆమె మాటలు చూస్తే ఆమె రాజస్థాన్ లెక్కనే అనిపిస్తూ ఉంది, ఆ మార్వాడి లెక్కనే అనిపిస్తూ ఉంది. కాబట్టి ఆమె నిజంగానే తెలుగు బిడ్డ అయితే, తెలంగాణ బిడ్డ అయితే తెలంగాణ బిడ్డల న్యాయమైన పోరాటానికి మద్దతు ఉండాలి. కానీ బయట బతుకొచ్చి బతుకొచ్చే పేరుతోటి దోపిడీ చేస్తున్న వాళ్ళకు నువ్వు అండగా ఉంటే చూస్తే ఇక్కడ ఎవడు ఊరుకోరు.
అంటే నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదం కొనసాగే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ సామాన్లు కూడా కొనొద్దు అంటూ కూడా పిలుపునిస్తున్నారు. అలాంటి జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు చాలా తక్కువకు ఖరీదున్న వస్తువులు అమ్ముతారు, చాలా డిస్కౌంట్ కూడా ఇస్తారు. ప్రజలంతా వాళ్ళ వైపు ఎక్కువ మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో మరి ప్రజలంతా కూడా సానుకూలంగా ఉండే అవకాశాలు ఉందా ఏదైతే గో బ్యాక్ అనే నినాదం మీద?
అంటే డిస్కౌంట్లు కేవలం మార్వాడులే ఇవ్వరు. ఇవాళ మొబైల్ షాపు కొంటున్నాం, మొబైల్ రంగంలోకి ఇంకా మార్వాళ్ళు రాలేదు. ఇవాళ రేపు స్వతంత్ర దినోత్సవం, స్వతంత్ర దినోత్సవం పేరుతో చాలా ఆఫర్లు ఉన్నాయి. ఆఫర్లు అంటే డిస్కౌంట్లు, ఆ డిస్కౌంట్ అనే మాయ చేస్తున్నారు మార్వాడి తప్ప డిస్కౌంట్ ఏ షాపు పెట్టుకున్నా ఇవాళ డిస్కౌంట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. లలితా జ్యువెలరీ రోజు మనం టీవీ యాడ్ చూస్తలేం, ఆయన ఇస్తలేడా? లేదు ఇంకొక షాపు వాళ్ళు ఇస్తలేరా? అంటే లోకల్ స్థానికంగా తెలుగు తెలుగు బిడ్డలు పెట్టిన షాపులలో కూడా ఇవాళ మా డిస్కౌంట్ ఇస్తూ ఉన్నారు. ఇవాళ మార్వాడీలు పెట్టే షాపులలో కానీ ఎస్ మేము ఆ నినాదానికి మేము బలపరుస్తూ ఉన్నాము. మేము మార్వాడి షాపులో కొనకు, మార్వాడి షాపులో కొంటే వాడు మన మీద పెత్తనం చేస్తుండు. మన పక్క షాపు ఉంటుంది. ఇప్పుడు రిలయన్స్ వచ్చింది, దోపిడీ సంస్థ అది. రిలయన్స్ వచ్చి మొత్తం ఇక్కడ కూరగాయలు లేకుండా చేసింది, ఇక్కడ బజార్లో షాపు లేకుండా చేసింది. రిలయన్స్కు ఇవాళ మార్వాడీలకు పెద్ద తేడా లేదు. రిలయన్స్ ఒక దోపిడీదారుడు, వీళ్ళు ఒక దోపిడీదారులు. దోపిడీదారుల దగ్గర కొనుక్కొని మన డబ్బులు తీసుకొని మనల్నే కొడతా అంటే, మనల్నే కులం పేరుతో తిడతా అంటే సైజ్దామా? ప్రజలు ఆలోచించాలి. ప్రజ
ఇప్పుడు ఒకవైపు దేశ ప్రధాని డిజిటల్ పేమెంట్లను ప్రోత్సహించాలంటూ చెప్తుంటాడు. మరి ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి మార్వాడీలు ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్స్ చాలా తక్కువగా చేస్తున్నారు, పూర్తి మొత్తంలో కూడా క్యాష్ మనీగా తీసుకుంటున్నారు అంటూ కూడా వాదన వినిపిస్తుంది. మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
అంటే ఇది పక్కా ఇది ఇది దోపిడీ కదా, ఇది బహిరంగ దోపిడీ. ఎందుకంటే నీకు డిజిటల్ పేమెంట్ వస్తే రికార్డ్ అవుతుంది. డిజిటల్ పేమెంట్ అయితే నీకు ఆ ఫోన్పేనో లేదో గూగుల్ పేనో ఇంకా పేటిఎంలో డబ్బులు కొడితే రికార్డ్ వస్తుంది. ఆ రికార్డ్ వస్తే నువ్వు ఏం చేయాలి? జిఎస్టీ కట్టాలి, లోకల్ ట్యాక్స్ కట్టాలి. ఇవన్నీ ఎగ్గొట్టడానికి క్యాష్ పేమెంట్ అంటారు. చాలా అందమైన పేరుతోటి క్యాష్ పేమెంట్. మొత్తం ప్రపంచం అంతా దేశ ప్రధాని, మీరు అన్నట్టు దేశ ప్రధాని ఏమో డిజిటల్ పేమెంట్ అంటే మార్వాడీలు క్యాష్ అంటారు, హ్యాండ్ క్యాష్ అంటున్నారు. హ్యాండ్ క్యాష్ లేకపోతే నీ షాపులు నేను కొనుక్కోవద్దా అంటే ఈ పేరుతోటి, అంటే హ్యాండ్ క్యాష్ పేరుతోటి మొత్తం డబ్బులనంతా వైట్ మనీ కాదు కదా ఇది. ఇది ఇది అంటే ఒక డబ్బుల్ని వాళ్ళ పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్సులు ఎగ్గొడుతున్నారు. ప్రభుత్వానికి ట్యాక్సులు ఎగ్గొడితే నష్టం ఎవరికి? నువ్వు ఇక్కడ వ్యాపారం చేసుకుంటావు, ఇక్కడ ఇక్కడ రోడ్డు ఉపయోగిస్తావు, ఇక్కడ నీళ్లు ఉపయోగిస్తావు, ఇక్కడ కరెంటు ఉపయోగిస్తావు, ఇక్కడ బిల్డింగ్ ఉపయోగిస్తావు, ఇక్కడ ప్రభుత్వ సేవలన్నీ ఉపయోగిస్తావు, ఇక్కడ ప్రభుత్వానికి నువ్వు ట్యాక్స్ కట్టవా? ఇది దీన్ని దీన్ని బీజేపీ సమర్థిస్తుందా, లేకపోతే ఇక్కడి ప్రభుత్వం సమర్థిస్తుందా, పోలీసు సమర్థిస్తారా? నువ్వు ఎక్కడ వ్యాపారం చేస్తే ఇప్పుడు చిన్న పేమెంట్కే జీ డిజిటల్ పేమెంట్ అయితే చిన్న పేమెంట్ ఖచ్చితంగా జిఎస్టీ కట్ అవుతుంది. కానీ యాభై వేలు దాటిందనుకో నువ్వు ఖచ్చితంగా అరవై వేలు దాటితే నీకు అరవై వేలు జిఎస్టీ ఇవ్వాలి ఇవ్వాలి పేమెంట్ ఇవ్వాలి. అది ఆ పేమెంట్ ఎవరికి పోతుంది? మళ్ళీ తిరిగి ప్రజలకే పోతుంది కదా ఆ ట్యాక్స్ పన్ను. అంటే ఇటువంటి పన్ను ఎగవేతదారులు కూడా వీళ్ళు. అంటే మన మన వైట్ మనీని వాళ్ళు వాళ్ళ బ్లాక్ చేసుకుంటున్నారు. వాళ్ళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆస్తులు సంపాదించుకుంటారు, మహారాష్ట్రలో మళ్ళీ ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఆస్తులు సంపాదించుకుంటారు. అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఆస్తులు సంపాదించుకొని వనరుల మీద వీళ్ళు గుత్తాధిపత్యం చేస్తున్నారు. మార్వాడీలు రేపు పొద్దుగాల ఈ దేశానికి ప్రమాదకరంగా మారబోతున్నారు, దోపిడీదారులుగా మారిపోతున్నారు, బ్రిటిష్ వాడి కంటే ఎక్కువ ప్రమాదకరంగా మారబోతున్నారు. కాబట్టి మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమంలో ప్రజలు పాల్గొనాలి. ఇక్కడి ఇక్కడి వ్యాపారులను కాపాడుకుందాం, ఇక్కడి కష్టజీవులను కాపాడుకుందాం, ఇక్కడ ఇక్కడ ప్రజలకు ఉపాధి ఇచ్చిన షాపును కాపాడుకుందాం. ఇక్కడ ఉత్పత్తి చేస్తున్న ఎవరైతున్నారో ఆ ఉత్పత్తిని చేస్తూ అమ్ముకుంటున్న వాళ్ళందరికీ ఇక్కడ స్థానిక బిడ్డలకు అండగుండి వాళ్ళ షాపులో కొందాం. మార్వాడి షాపులో కొనకుండా ఇవాళ మనం తిరస్కరిద్దాం. అట్లయినా కనీసం బుద్ధి అన్నది మార్వాడీలకు, అరే ఇన్ని రోజులు మమ్మల్ని ప్రేమగా చూసిండ్రు, మా వస్తువులు కొనుక్కున్నారు, వాళ్ళ కొనుగోలు ద్వారా ఇవాళ నేను ఒక్కొక్క అంతస్తు ఎంత ఉంటుంది నీ సికింద్రాబాద్లో ఐదంతస్తులు కట్టుకుంటాడు, పదంతస్తులు కట్టుకుంటాడు. బేగం బజార్లో ఐదంతులు ప ఐదంతస్తులు ప పదంతస్తులు కట్టుకుంటాడు. చిన్న చాయ్ కొట్టుతోటి స్వీట్ షాప్ వచ్చినోడు ఇవాళ కొన్ని బాబుఖాన్ ఎస్టేట్ లాంటి ఒక ఎస్టేట్లను కొనుక్కునే పరిస్థితికి ఇవాళ మార్వాడీలు వచ్చారు.
అంటే ఈడీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ సంస్థలు ఎందుకు వాళ్ళ మీద నిఘా పెట్టట్లేదు? ఎందుకంటే క్యాష్ రూపకంలో లావాదేవీలు ఎక్కువ శాతం చేయొద్దు అంటూ కూడా జీవో ఉంది, ఎందుకు వాళ్ళు పరిగణలోకి రాబడతలేరు?
అంటే మన దగ్గర పన్ను వసూలు చేసేటానికి మనందరికీ తెలుసు ప్రభుత్వ వ్యవస్థ ఎంత బలహీనంగా చేస్తుందో. లేదు వాడు ఇవ్వకపోతే పోయి పోయి ప్రైవేట్ డిస్కషన్ చేసుకొని లంచాలకు అలవాటు పడ్డారు ఇక్కడ ఇక్కడ ట్యాక్స్ అధికారులు కూడా. కాబట్టి ఇది ఇవన్నిటి మీద ప్రభుత్వం విచారణ జరపాలి. అసలు ఈ ఈ రాష్ట్రంలో ఎన్ని మార్వాడి షాపులు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఉన్న మార్వాడి షాపులు ఎంతమంది ట్యాక్స్ కడుతున్నారు, జిఎస్టీ కడుతున్నారు, లోకల్ లోకల్ ట్యాక్స్ కడుతున్నారు, ఇవన్నీ మీద విచారణ చేసి ఎవరైనా జిఎస్టీ కట్టకుండా ఎగ్గొడితే వారి షాపును క్లోజ్ చేసి, చట్టం ఉంది కదా, ఆ చట్టం ప్రకారం షాప్ క్లోజ్ చేసి ప్రభుత్వం ఇక్కడ వాళ్ళు వ్యాపారం చేయకుండా వాళ్ళని నియంత్రించాలని మేము డిమాండ్ చేస్తాం.